Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీకు డైలీ తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసినటువంటి మసాలా బిజినెస్ గురించి మీకు డైలీ వీడియోస్ పెడుతున్నా కదండి. ఏమేమి ఐటమ్స్ పోతాయి, మేము అసలు ఏమేమి సరుకు చేస్తాము, రోజుకి ఏ ఐటమ్స్ ఎక్కువ పోతాయి, వాటికి ఎంత కాస్ట్ పడిద్ది, ఏ కవర్లు యూజ్ చేయాలి, ఏ అట్టలు యూజ్ చేయాలి, ఇవన్నీ వీడియోస్ పెడుతున్నా కదండి. ఇవాళ కూడా మన ఛానల్లో వచ్చేసరికి వీడియో పెడుతున్నాను అనమాట. ఏంటంటే మాకు రేపు లైన్కి తీసుకెళ్ళటం కోసం అని చెప్పేసి తాలింపు, లవంగాలు, కిస్మిస్ ప్రస్తుతానికి కావాలి. తర్వాత సరుకు తెచ్చినాక ఇంకేమేం కావాలో చూసుకొని పోసుకుంటామన్నమాట. ప్రస్తుతానికైతే ఈ 3 ఐటమ్స్ కావాలి. వీటిల్లో వచ్చేసరికి ఇప్పుడు నేను ఎండుమిరపకాయలు ఒలుస్తున్నానండి. ఎందుకంటే తాలింపులో మనం చిన్న ముక్క ఎండుమిరపకాయ వేస్తాం కదా, మీకు చూపించాగా వీడియోలో, అలా అందుకోసం అని చెప్పి నేను ఎండుమిరపకాయలు ముక్కలు చేస్తున్నాను అనమాట. వీటిని మనము ఈ ఎండుమిరపకాయల్ని మనం 5 రూపీస్ ప్యాకెట్గా ఇలా ముక్కలు చేయకుండా ఇలా 10 కాయల కాడికి వేసేసుకొని మనం 5 రూపీస్ ప్యాకెట్ లాగా కూడా అమ్ముకోవచ్చండి. ఇక్కడ నేను ఎండుమిరపకాయలన్నీ ముక్కలు చేసేసుకొని తాలింపులో వేసేసుకుంటాను అనమాట. నాకు కావాల్సింది ఒక 10 అట్టలు, ఆ 10 అట్టల వరకు పోస్తున్నాను. తర్వాత ఒక కిస్మిస్ ఒక 10 అట్టలు, లవంగాలు ఒక 6 అట్టలు అలా కావాలన్నమాట. వాటి వరకు పోసేసుకుంటా. అంటే అవి ఆల్రెడీ కొంచెం కొంచెం ఉన్నాయి, కాకపోతే ఇంకొంచెం కావాలంటే పోస్తున్నాను. ఈ మసాలా బిజినెస్ అనేది చాలా తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసేటువంటి బిజినెస్ అండి. మీ దగ్గర ఉన్న 2-2.5 వేలతో స్టార్ట్ చేసే బిజినెస్ని నేను చెప్తున్నా కదండి ప్రతి వీడియోలో. మీరు స్టార్ట్ చేయాలనుకుంటే ఎక్కువ పెట్టుబడి మన చేతిలో ఉండాల్సిన అవసరం లేదు. పైగా మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. అమ్మో మనం పెట్టుబడి పెడుతున్నాము, లాభం వచ్చిద్దా నష్టం వచ్చిద్దా అని ఆలోచించాల్సిన అవసరం లేదండి. మీరు పెట్టిన పెట్టుబడి 2.5 వేలకి ఎక్కువ లాభం వస్తుందండి. డైలీ వెళ్తే చెప్పాను కదండి, మీరు 1500 నుంచి 2000 రూపాయలకి తక్కువ అనేది లాభం రాదండి. మనం తిరిగేదాన్ని బట్టి మనకి లాభం అనేది వస్తూ ఉంటుంది అనమాట. మనం ఎంత తిరిగితే అంత లాభం. మీరు పొద్దున్నుంచి సాయంత్రం దాకా తిరిగితే మీకు ఇంకా ఎక్కువ లాభం వచ్చింది. అలాగే మనం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ వేసుకుంటే మరింత లాభం అనేది వస్తుందండి. మేము చెప్పాను కదా, మేమైతే ఈ మసాలా అట్టలు దగ్గర దగ్గర 20 రకాలు వేస్తాము, చాక్లెట్ల డబ్బాలు, మళ్ళీ ఏమో దండలు ఇలా వేస్తాం అనమాట. అందుకని ఒకే దాంట్లో చూసుకోకుండా అన్నిటి మీద మనం లాభం చూసుకుంటే మనకు 1 రూపాయి అనేది లాభం వస్తుందండి. చూసారా, ఇక్కడ నాకు కావాల్సిన నేను ఎండుమిరపకాయలన్నీ ముక్కలు తుంచేశారనమాట. ఇప్పుడు వీటిని నేను తాలింపుల్లో పోసుకుంటాను.
ఇవి సైజు కవర్లు వచ్చేసరికి 4 4 సైజు కవర్లు అండి. నేను ఆల్రెడీ తాలింపు కలిపి అట్టు పెట్టేసుకున్నా. ఇప్పుడు తాలింపు రేట్ వచ్చేసరికి 5 కేజీల పచ్చిపప్పు, 2 కేజీల సాయమినపప్పు, 2 కేజీలు ఆవాలు, ఇవి కలిపే 1050 రూపాయలు అవుతాయండి. వీటిని మనం 66 అట్టలకి చేసుకోవాలి. అట్టకు వచ్చేసి మీకు తెలుసు కదా, ప్రతిసారి చెప్తున్నాను, మనకి 10 నుంచి 15 రూపాయల లాభం అనేది వస్తుందండి. ఇలా నాకు కావాల్సి ఇలా చిన్న ముక్కని ఎండుమిరపకాయలతో కలిపి కవర్లో వేసేసుకుంటే కవర్ అనేది నిండుగా కనిపిస్తుంది. ఇదిగోండి ఒకసారి చూడండి నేను ఎంత క్వాంటిటీ వేసాను. ఇవి కూడా ఒక్కొక్కసారి రేట్లు పెరుగుతూ ఉంటాయండి. పచ్చిపప్పు ఒకసారి రేట్ పెరిగిద్ది, సాయమినపప్పు ఒకసారి రేట్ పెరిగిద్ది. కానీ మనం ఆ అట్టలు అనేవి 66 అట్టలు చేసుకోవాలండి. ఇలా 66 అట్టలు చేసుకుంటే మనకు అట్టకు వచ్చేసరికి 15 అలా వస్తుంది లాభం అనమాట. ఓకేనండి, ఇక్కడ ఇలా నాకు కావాల్సిన 10 అట్టలు నేను పోసేసుకుంటున్నాను. మీరు మాత్రం మొదటగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండి. మీరు లైక్ చేస్తేనే ఈ వ్యాపారం గురించి కొంతమంది కన్నా తెలుస్తుంది. ఎవరన్నా స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనండి, నాకు కావాల్సిన 10 అట్టలు నేను పోసేసుకుంటా. చూసారు కదండి, ఇక్కడ నాకు కావాల్సిన తాలింపు అట్టలు మొత్తం పోసేసాను అనమాట. ఒక 10 అట్టలు కావాల్సి వస్తే వాటి వరకు పోసేసాను. వీటిని సీలింగ్ చేస్తున్నాను అనమాట. మీరు అతి తక్కువ పెట్టుబడితో స్టార్ట్ చేసుకునేది మసాలా బిజినెస్ అండి. ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే ఆలోచించుకోకుండా స్టార్ట్ చేసే బిజినెస్. ఎందుకంటే చాలా తక్కువ పెట్టుబడి కాబట్టి మనం 20,000 30,000 పెట్టాలంటే ఆలోచించాలి, కానీ 2,000కి ఆలోచించాల్సిన అవసరం లేకుండా పెట్టచ్చండి. ఎందుకంటే లాభాలు వచ్చే బిజినెస్ అనమాట ఇది. ఈ డైలీ వచ్చేసరికి మనకి ఏ ఐటమ్స్ వస్తుందో మనకు తెలుస్తుందండి. అలాగే మనము ఈ బిజినెస్ మీద అప్పులు అనేది ఇవ్వకూడదండి. షాపుల్లో తీసుకునే వాళ్ళకి ఈ అట్టలు అనేవి అప్పులు ఇవ్వకుండా మనము అమౌంట్ అనేది అప్పటికప్పుడు వచ్చేసేలా చూసుకోండి అండి. అప్పులు పెడితే ఇంక మనకి సరుకు అనేది రొటేషన్ అవ్వదనమాట. అప్పటికప్పుడు మనం డబ్బులు తీసేసుకోవాలి. ఓకేనండి, మీకు కనుక మా వ్యాపారం కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. ఓకేనా? అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనండి, ఇలా సీలింగ్ వేసేస్తున్నాను అనమాట. చూసారు కదండి, ఇక్కడ నేను మొత్తం కొట్టేసా, పోసి కాల్చేసాను అనమాట. పోసి వీటిని నేను అట్టకు కొట్టేస్తున్నాను. మనము ఈ తాలింపు అట్ట వరకు కవర్కి వచ్చేసరికి 2 పిన్నులు కొట్టాలండి.
ఈ టిన్నుల పెట్టెలు కూడా తక్కువేనండి, 110, 120 రూపాయలకి వస్తాయి. దాంట్లో దగ్గర దగ్గర 20 పెట్టెలు దాకా ఉంటాయి అన్నమాట. మనకి 10 రోజులు వస్తాయి. అంటే స్టార్టింగ్ అయితే తక్కువే అవసరం అవుతాయి, ముందు ముందు అయితే ఎక్కువ కావాలి కాబట్టి మనం అట్ట పెట్టి అది పెట్టే తెచ్చేసుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది అనమాట. కవర్లు కూడా ఒక్కొక్క కేజీ వచ్చేసరికి ఒక్కొక్క కవర్ సైజు ఒక్కొక్కలాగా ఉండిద్దండి రేటు. ఇప్పుడు 4 4 సైజు అనుకోండి, కేజీ వచ్చేసరికి 175 నుంచి అలా పడుతుంది అనమాట. అదే 2.5 3 180, 190 పడుతుంది. 3 3 సైజు కవర్లు అయినా 190, 200 దాకా పడుతుందండి. అదే మనం ఒకే హోల్సేల్గా తెచ్చుకుంటే ఇంకా మనకు ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా తగ్గిద్ది అనమాట. అందుకని మనం చూసి తెచ్చుకోవాలి. ఒకటికి 4 షాపులు తిరిగి ఎక్కడ తక్కువ ఉందో అక్కడ చూసి తెచ్చుకోవాలండి. ఓకేనండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.